మరి ముందుగా నేను ఆ సర్వసృష్టికర్త అయినటువంటి ఆ దేవునికి అనేక వేల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ భూమిని, ఆకాశమును, నక్షత్రాలను, సూర్యచంద్ర నక్షత్రాలను, వాటి మధ్య ఉన్న సమస్తాన్ని సృష్టించిన దేవుడే మనందరి నిజ దేవుడు, మనందరి ఆరాధనలకు అర్హుడైన దేవుడు అన్నమాట. అయితే సోదరులారా, మరి నేను మరొకసారి మీ అందరి ముందుకు సందేశాన్ని ఇవ్వడానికి వచ్చినందుకు, మరి ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఆ దేవుడు నాకు ప్రసాదించినందుకు ఆ దేవుడికి అనేక వేల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు నేను వచ్చిన విషయం ఏంటంటే, మరి ఇంతకుముందు మనం తెలుసుకున్నాము, మరి ఈ ప్రపంచంలో మన దేశంలో ఆధ్యాత్మికులు 100కి 98 మంది ఉంటే ఇద్దరే ఆధ్యాత్మిక పాటించని వాళ్ళు ఉన్నారు. మరి అందరం కూడా దేవుడు ఒక్కడే నమ్ముతూ దేవుడిని నమ్ముతున్నాం మనం. ఎవరికి ఇష్టం వచ్చినటువంటి విధంగా వారికి ఇష్టమైనటువంటి ఆధ్యాత్మికత విధానాన్ని నమ్ముతూ ముందుకు వెళుతున్నాం. అలా ఉండడమే నేటి సమస్యలకు కారణమని, మన ధార్మిక శాస్త్రాలు ఇచ్చే వాస్తవ దైవభావాన్ని విడిచిపెట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్టు దైవభావాన్ని వారు ప్రకారం జీవితం గడుపుతున్నాం కాబట్టి ఈరోజు మనుషుల సమాజం అనేక రకాల చెడుల్లో కూరుకుపోయిందని నా మునుపటి వీడియోలో తెలియజేశాను. అయితే ఈరోజు నేను మనందరి దేవుడి గురించి కొంచెం వివరణాత్మకంగా తెలియజేయడానికి ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగింది. సోదరులారా, మిత్రులారా, సోదరీమణులారా, మరి సమస్త చెడులకు మూల కారణం ఏంటంటే మనందరినీ సృష్టించిన నిజ దేవుణ్ణి తెలుసుకోకుండా మరి ఆయనకి thanks చెప్పాలి కదా. ఈ గాలిని తీసుకుంటున్నాం మనం, ఈ నీటిని తాగుతున్నాం మనం, మరి ఈ భూమి ఆయన సృష్టించిన ఈ భూమి మీద నివసిస్తున్నాం మనం. మరి ఆయన నుండి ఎన్నో గొప్ప గొప్ప విషయాలను మనం అనుభవిస్తున్నాము. మన కొరకు సృష్టించాడు దేవుడు. ఈ భూమి మీద ఉన్న ప్రయోజనాలన్నీ కూడా మన కొరకే. మరి ఇవన్నీ తీసుకుంటూ నిరంతరం అనుభవిస్తూనే ఉంటున్నాం కదా. మరి కనీసం మనం మా దేవుడికి thanks చెప్పాలా లేదా? అసలు thanks చెప్పాలంటే అతను యథార్థంగా మనం అసలు ఇవన్నీ మన కొరకు సృష్టించిన వాడు ఎవడని ఎప్పుడైనా ప్రశ్న వేసుకున్నామా?
నేను కూడా వేసుకోలేదు సోదరులారా, సోదరీమణులారా. ఏదో మా ఇంట్లో మా అమ్మ నాన్న చేస్తున్నారు, లేదా మా తాత ముత్తాతలు చేస్తున్నారు కాబట్టి నేను కూడా నా జీవితాన్ని అలాగే గడిపాను. ఎప్పుడైతే ఈ ధార్మిక శాస్త్రాలను పరిశీలనాత్మకంగా అధ్యయనం చేశానో అప్పుడే మరి నాకు నా యొక్క జ్ఞాననేత్రం అనేది తెలుసుకోవడం జరిగింది. లేనట్లయితే కనుక నా తల్లిదండ్రులు ఎలా అయితే జీవితం గడుపుతున్నారో నేను అలాంటి జీవితాన్ని గడిపేవాడిని. అయితే మరి విషయాన్ని ముందుకు సాగదీయకుండా అంశంలోకి వెళ్ళిపోదాం. ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు కేవలం ఒక్కడే. ఆయన అద్వితీయుడు. అంటే అద్వితీయుడు అంటే ద్వితీయం అంటే రెండు, అద్వితీయుడు అంటే రెండు కానటువంటి వాడు, ఇద్దరుగా కానటువంటి వాడు, లేదా ఆయనలాంటి మరొకడు లేడు అని అర్థం వస్తుంది. మరి నేను ముందుగానే చెప్పాను గత వీడియోలో, భూమి మీద ఉన్న సమస్త మనుషుల్ని కానీ సమస్త జీవరాశులను సృష్టించిన దేవుడు ఒక్కడే. మరి ఆయనే మరి వివిధ జాతులకు కూడా ఆయన యొక్క ధార్మిక గ్రంథాలను అందించాడు. మరి హైందవులకి భగవద్గీత, వేద, ఉపనిషత్తులు, మరి క్రైస్తవులకి పాత నిబంధన, కొత్త నిబంధన, మరి ముస్లింలకి ఖురాన్ గ్రంథం. ఇవన్నీ కూడా ఆయా కాలాల్లో అక్కడ ప్రజలు ఉన్న సంస్కృతిలో వారి యొక్క భాషలలో వారికి ఆయన గురించిన సందేశం తెలియజేయడం జరిగింది. పోయినసారి మనం ఏమనుకున్నామంటే భగవద్గీతలో కేవలం దేవుడు ఒక్కడే. ఏమండి, ఎంతమంది అండి గీతాశాస్త్రంలో ఇచ్చిన సందేశం? గీతాశాస్త్రం ఇచ్చే సందేశం ఏంటంటే కేవలం దేవుడు ఒక్కడే. 18వ అధ్యాయం, భగవద్గీతలోని 18వ అధ్యాయం 62వ శ్లోకంలో మనం చెప్పుకున్నాము. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సమస్త ధర్మములను విడిచిపెట్టి నన్ను ఒక్కరిని మాత్రమే శరణ పొందము, అప్పుడు నేను సమస్త పాపముల నుండి నేను లెస్సగా విముక్తినిగా చేసేదను అన్నాడు. మరి గీతాశాస్త్రంలో ఏంటి, నన్ను ఒక్కరిని మాత్రమే శరణ పొందుము అంటున్నాడు. ఈరోజు హైందవులు చూసుకున్నట్లయితే మరి ఆ ఒక్కడికే శరణ పొందుతున్నారా అంటే ఆ ఒక్కడికి శరణ పొందడం లేదు. మరి హైందవులు చూసుకున్నట్లయితే అనేక రకాల వాటిని వారు దైవాలుగా భావించడం జరిగింది.
తమ తోటి మనుషులను, మహనీయులను, మరి మన చుట్టుపక్కల ఉన్న చెట్లను, పక్షులను, అంతేకాకుండా మరి మన చుట్టూ ఉన్న ప్రతిదాన్ని కూడా వారు దేవుడిగా భావించడం అనేది జరిగింది. కానీ వారి గీతాశాస్త్రం తెలియజేసేది ఏంటి? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం భజ. సర్వధర్మాన్, ఎన్ని ధర్మాలైతే ఉన్నాయో ఆ ధర్మాలన్నింటినీ కూడా విడిచిపెట్టాయి, కేవలం నన్ను ఒక్కరిని మాత్రమే శరణు పొందుము అంటున్నాడు. ఎంతమందిని శరణు పొందమంటున్నాడు? కేవలం నన్ను ఒక్కరిని మాత్రమే శరణు పొందుము అంటున్నాడు. మరి ఈ అధ్యాయంలో కేవలం నన్ను ఒక్కరిని మాత్రమే శరణు పొందుము అన్నాడు కదా. 10వ అధ్యాయంలో 3వ శ్లోకంలో ఎలా ఉంటుంది? యోమామ జమనాదిం చవేతి లోక మహేశ్వరం అసమ్మూఢ సమర్థేషు సర్వపాపై ప్రముచ్యతే. దాని అర్థం ఏమిటంటే, ఎవడు నన్ను పుట్టుక లేనివానిగాను అనాథ రూపినిగాను తెలుసుకొనుచున్నాడో మరి అటువాడు సర్వపాపముల నుండి లెస్సగా విడువబడుచున్నాడు అంటాడు అనమాట. అయితే అక్కడ చెప్పడం జరిగింది, ఎవడు నన్ను పుట్టుక లేనివానిగాను అంటే ఆయనకి జననం అనేది లేదు. మరి ఆయన జననం లేకపోతే మరణం అనేది ఉండదు. మరి అనాది రూపినిగాను, ఒక రూపం ఉంటే రూపం ఉందని చెప్తాం, కానీ ఇక్కడ ఏమిటంటే అనాథ రూపిణి అంటే ఆది అంతం లేనటువంటి రూపం అనమాట. అంటే రూపం లేదు ఆయన. మరి అలాగ తెలుసుకొనుచున్నాడు అట్టివాడు సర్వపాపముల నుండి లెస్సగా విడబడుచున్నాడు అంటాడు. మరి ఈరోజు హైందవులు చేసేటువంటి మరి ప్రార్థనలు కానీ పూజలే కానీ మరి ఈ లక్షణాలు ఉన్న వ్యక్తికే పూజించడం జరుగుతుందా అంటే ఎంత మాత్రం కాదు సోదరులారా. ఆయన కేవలం ఒక్కడే, ఆయనకు పుట్టక లేదు, ఆయన మరణం లేదు, ఆయనకు రూపమే లేదు అని చెప్తున్నాడు భగవద్గీతా శాస్త్రం. మరి అప్పుడు ఒక సందేహం రావాలి, ఈ భగవద్గీతా శాస్త్రాన్ని బోధించింది ఎవరు? శ్రీకృష్ణుల వారు కదా. మరి శ్రీకృష్ణుల వారు ఎవరనే సందేహం రావాలా వద్దా? అందుకని మరి అప్పుడే హైందవులు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, ఏమనంటే కృష్ణ ఉంది జగద్గురు అంటారు. శ్రీకృష్ణుడు జగత్తుకు గురువు లాంటి వాడు, ఒక ఆచార్యుడు. ఎలా ఆచార్యుడు అయ్యారంటే ఆ ఏదైతే నిరాకారం ఉన్నటువంటి దేవుణ్ణి పరిచయం చేయడానికి మరి ఒక ఆచార్యుడిగా మనందరికీ తెలియజేసి ఆయన ఒక కాలం గతించింది, ఆయన వెళ్ళిపోయారు. చూడండి సోదరులారా, మరి శ్రీకృష్ణుల వారు ఆయన సందేశాన్ని ఆయన తెలియజేసి వెళ్ళిపోయారు. కానీ మనం ఆ నిరాకారుడైనటువంటి దేవుణ్ణి తెలుసుకున్నామా? ఆ జనన మరణాలకు లేనివాడిని, రూపం లేనివాడిని, ఒక్కడైన దేవుణ్ణి తెలుసుకున్నామా అంటే అంత మాత్రం తెలుసుకోలేదు. కాబట్టే ఈరోజు మనం సమాజంలో చూడండి అనేక రకాల చెడులు కూరుకుపోవడం జరిగింది. తర్వాత బైబిల్ విషయానికి వస్తే కనుక బైబిల్లో పాత నిబంధనలో ప్రతి ప్రవక్త కూడా కేవలం అద్వితీయుడైన యెహోవాని ప్రార్థించాడు. ప్రతి ప్రవక్త.
ప్రతి ప్రవక్త ఆది కాండం నుండి మళ్ళా మలాఖీ గ్రంథం వరకు ప్రతి ప్రవక్త కూడా అద్వితీయుడైన యెహోవా దేవుడికి మాత్రం ప్రార్థన చేయరు. ఎక్కడ కూడా ముగ్గురు దేవుడికి ప్రార్థన చేసినట్టు కానీ, త్రిత్వానికి త్రియేక దేవుడికి ప్రార్థన చేసినట్టు కానీ, ఇప్పుడు క్రైస్తవులు చెప్తున్నట్టు యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేస్తున్నట్టు కానీ పాత నిబంధనలో ఒక చోట కూడా ఉండవు. అయితే నేను పోయిన వీడియోలో చెప్పాను రెఫరెన్స్లు. ద్వితీయ తీసుకున్న 6వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది. అక్కడ ప్రధానమైన ఆజ్ఞ గురించి మాట్లాడుతూ, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఆయన నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ పూర్ణ శక్తితోనూ ప్రేమింపవలను, పూజించవలను అనేది ప్రధానమైన ఆజ్ఞ అంటాడు అనమాట. అంటే ఆయన అద్వితీయుడైన యెహోవా అంటే ఇద్దరు కానటువంటి ఒక్కడే దేవుడు. మన ఆయన్ని ఎలాగ పూజించాలి అంటే మన యొక్క పూర్ణ హృదయంతో 100% మన యొక్క హార్ట్ఫుల్గా, మరి పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో 100%, దాంట్లో ఎవరికి భాగం లేకుండా, నెక్స్ట్ మరి మన శక్తి పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో కూడా పూజించవాలని ఉంటుంది, ప్రేమింపవాలని ఉంటుంది. ఇదే ప్రధానమైన ఆజ్ఞ ఉంటుంది. మరి దీని తర్వాత నిర్గమకాండం 20 అధ్యాయంలో ఒక వచనం మాట్లాడడం జరిగింది. నేను యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అంటాడు. అక్కడ పైన ఆకాశం అందే కానీ, మరి కింద భూమి ఎందే కానీ, భూమి కింద ఉండు నీళ్ళ ఎందే కానీ, దేని రూపమునైనను దేని విగ్రహమునైనా నువ్వు చేసుకోకూడదు, వాటికి సాగిలపడకూడదు అంటాడు. మరి యేసుక్రీస్తు వారు ఎవరు? ఈ భూమి మీదకి వచ్చిన వ్యక్తే కదా. మరి ఆయన విగ్రహం చేసుకున్నాము, ఆయనకి సాగిలపడుతున్నాము, ఆయనకి ప్రార్థన చేస్తున్నాము, మరి సరిపోతుందా? అంటే దేవుడు ఒకప్పుడు ఒక ఆజ్ఞ మాట్లాడి ఇంకోసారి ఇంకో ఆజ్ఞ మాట్లాడతాడా? అంటే దేవుడిని మనం ఇక్కడ అబద్ధీకుడిని చేస్తున్నామా? సరే, నూతన నిబంధనలోకి వెళ్దాం. కొత్త నిబంధన ఏం తీసుకున్నట్టయితే మత్తయి సువార్తలో నేను యేసుక్రీస్తు వారు ఒక మాట మాట్లాడతారు, నేను ప్రవక్తల వచనములైనను మరి ప్రవక్తల వచనములైనను ధర్మశాస్త్రములైనను కొట్టివేయుటకు వచ్చితినని తలంచవద్దు, వాటిని నెరవేర్చుటకే కానీ వాటిని కొట్టివేయుటకు నేను రాలేదు అంటాడు. మరి ఇప్పుడు చెప్పండి క్రైస్తవ సోదరులారా, నా క్రైస్తవ సోదరులారా, మరి యేసుక్రీస్తు వారు పాత నిబంధనను బలపరచడానికి వచ్చారు తప్ప ఆయన కొట్టేసి నేను ముగ్గురు ఆయన పాత నిబంధనలు అద్వితీయ దేవుడు కదా, ఇక్కడికి వచ్చేసరికి త్రిత్వమైన దేవుడు అయ్యాడు, త్రియేక దేవుడు అయ్యాడు, 1 into 1 into 1 అయ్యాడు అని ఎక్కడైనా చెప్పాడా? ఎందుకు మీ యొక్క సొంత భాషలను తొడుగుతారు? బైబిల్ గ్రంథం చెప్పని వాక్యాలకు చెప్పని భాష్యాలను ఎందుకు మీరు తొడుగుతారు వాటికి? యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు అందంగా? మత్తయి సువార్త 23 అధ్యాయంలో పోయినసారి నేను చెప్పాను. మరియు 23 అధ్యాయం 9 వచనంలో, మరియు భూమి మీద ఎవరికైనాను మీరు తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి.
ఎంతమంది అంటే మన తండ్రులు ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు అంటాడు. మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు అని 10వ వచనంలో ఉంటుంది. మరి ఈ వచనం చూస్తూ కూడా క్రైస్తవులు ఎలా చేస్తున్నారు అంటే అది వారి విజ్ఞతకి వదిలివేస్తున్నారు. దేవుడు త్రియేక దేవుడు కాదు, దేవుడు త్రిత్వమైన దేవుడు కాదు, దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మైన దేవుడు కాదు. కేవలం తండ్రి మాత్రమే దేవుడు, కుమారుడు కుమారుడు, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ. నీ ఆరాధనలు కేవలం ఆయనకు మాత్రమే చెందుతాయి. యేసు ఎవరు మరి? ఆయన ఒక గురువు, మధ్యవర్తి, ఆయన దేవుని యొక్క సేవకుడు. మరి ఆయన దేవుడు పంపగా వచ్చినవాడు. బైబిల్ గ్రంథం చెప్పనటువంటి భాషలను మీరు బోధించకండి. బోధించి క్రైస్తవ సమాజాన్ని ముక్కలు ముక్కలు చేయకండి. ఇప్పటికే 1720 శాఖలు ఉన్నాయని చెప్పి ఇతరులు మనల్ని ఎత్తిపొడుస్తూ ఉన్నారు. మరి బైబిల్ గ్రంథం ఇచ్చే వాస్తవ బోధనే మనకు శిరోధార్యాలుగా ఉండాలి తప్ప మరి ఎవరికి ఇష్టం వచ్చిన బోధ వారు చేసుకొని సంఘాన్ని ముక్కలు ముక్కలుగా చేయడం, ఒక సంఘం అంటే ఇంకో సంఘం పడకపోవడం, ఒక సంఘంలో బోధించే విశ్వాసాన్ని మరొక సంఘం తప్పుపట్టడం, సొంత భాషలు చెప్పుకోవడం, మరి అమాయకులైనటువంటి క్రైస్తవ విశ్వాసాలను మోసం చేసి ధనార్జన లక్ష్యంగా ముందుకు సాగడం అనేది చాలా అన్యాయం. మరి మార్కు సువార్తలో కూడా ఇలా ఉంటుంది, 12వ అధ్యాయం 29వ వచనంలో. అక్కడ ఒక శాస్త్రి వచ్చి ఈ సీన్లో అడుగుతాడు యేసుక్రీస్తు వారిని, ప్రధానమైన ఆజ్ఞ అంటే అని చెప్పంటే, ఓ ఇజ్రాయేలు వినుము, మన ప్రభువు మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారికి కూడా దేవుడు ఆయన. మరి మనకి దేవుడు, యేసుక్రీస్తు వారికి కూడా దేవుడే. మరి క్లియర్గా చెప్తున్నాడు, దేవుడు ఇద్దరు కానటువంటి వాడు ఒక్కడంటే వీళ్ళంతా ఏం చేస్తారంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక త్రిత్వం దేవుడు. ఇక వారి సొంత భాషలే తప్ప బైబిల్లో ఎక్కడైనా ఒక్క వచనాధారం ఉంటుందంటే ఒక్క వచనాధారం కూడా ఉండదు. మరి అనేక మంది విశ్వాసులు, అమాయక విశ్వాసులు అయిపోయారు. వారికి నిజం చెప్పినా సరే వారు అర్థం చేసుకోలేరు. ప్రసంగిలో ఒక మాట ఉండిద్ది, సత్యం అనేది బహుదూరంగాను లోతుగాను బహుదూరంగాను ఉంది, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు? మరి చెప్పాడుగా, ఇరుకు ద్వారం ప్రవేశించండి అని. ఇరుకు ద్వారం కనుగొనేవాళ్ళు కొందరే అన్నాడు. కనుగొనేవాళ్ళు అన్నాడు, నమ్మమనే వాళ్ళు అనలేదు. కనుగొనండి, వెతకండి, వెతకండి అన్నాడు. నాశనమునకు పోవు మార్గం విశాలము, దారి వెడల్పై ఉంది, దాని అందు పోయేవారు అనేకులు అన్నాడు. దేవుడు త్రియేక దేవుడు, దేవుడు త్రిత్వం, లేకపోతే దేవుడు 1 into 1 into 1.
లేకపోతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుడు ఒకళ్ళే అనే బైబిల్కి విరుద్ధమైన విశ్వాసాలు అవన్నీ కూడా. బైబిల్కి వచనానికి సరిపోనే విశ్వాసం ఏమైనా ఉందంటే అది కేవలం ఒక్కటే. మన దేవుడైన యెహోవా, అద్వితీయుడైన యెహోవా. కేవలం పాత నిబంధనలో ఏదైతే ఆజ్ఞ ఉందో అదే ఆజ్ఞను ధృవపరుస్తున్నారు, బలపరుస్తున్నారు యేసుక్రీస్తు వారు. కేవలం మరి ఆయన కూడా తండ్రికి ప్రార్థన చేసే అద్భుతాలు, మహత్కార్యాలు చేశాడు. మరి దేవుడు నజరేయుడైన యేసు చేత అనేక అద్భుతాలు, మహత్కార్యములు చేసి మరి ఆయన మనందరి ముంద చేసేలా చేశాడు దేవుడు. దేవుడే చేశాడని చెప్పి క్లియర్ చెప్తే ఈ క్రైస్తవులు ఏం చేస్తారంటే దేవుడి విషయంలో గలిబిలి గందరగోళాన్ని సృష్టించారు సమాజంలో. ఒక సంఘానికి వెళ్తే వాళ్ళు యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అంటారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని దేవుడు అంటారు. ఇంకో సంఘానికి వెళ్తే వాళ్ళు తండ్రి అయిన దేవుడే దేవుడు, కుమారుడు మరి పరిశుద్ధాత్మ దేవుడు కదా అంటారు. అంటే ఎక్కడికి పోతుంది? ఇంకొక సంఘానికి వెళ్ళామనుకో, తండ్రి కుమారుడితో పాటు తల్లి అయిన మరియ కూడా దేవత, ఆయన దేవుడిని కన్నది కాబట్టి. మరి ఎక్కడికి పోతున్నారు సమాజం అంటే మరి చూడండి. మరి చివరిగా దివ్య ఖురాన్ గ్రంథంలో వచ్చేసరికి సూర్య బఖరాలో 163వ మాటలో చెప్పడం జరిగింది. మీ దేవుడైన ఆ అల్లాహ్ కేవలం ఒక్కడే, ఆ కరుణామయుడు, ఆ కృపాకరుడు తప్ప మరొక దేవుడు లేడు అన్నాడు. మరి ఆయన కేవలం ఒక్కడే అన్న తర్వాత కూడా వీళ్ళు సమాధులు, దర్గాలను ఎలా పూజిస్తున్నారు అనేది వారి విజ్ఞతకి వదిలేస్తున్నాను సోదరులారా. అంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మరి ఈ భూమి మీద ఎన్ని రకాల జాతులు అయితే ఉన్నారో, ఎన్ని రకాల మతాలు అయితే ఉన్నారో, మరి మనుషులందరికీ కూడా దేవుడు కేవలం ఒక్కడే. ఆయననే బైబిల్లో యెహోవా దేవుడని, పాత నిబంధనలో యెహోవా దేవుడిగా, కొత్త నిబంధనలో తండ్రిగా, మరి హిందువుల పరిభాషలో అయితే కనుక వారి గ్రంథాలలో నిరాకార దేవుడు, ఆకారం లేనటువంటి దేవుడు, మరి ఆయన నాశనం కానటువంటి దేవుడు, జననం మరణం లేనటువంటి దేవుడు, కేవలం ఒక్కడే దేవుడు వాళ్ళకి కూడా. మరి ముస్లింలకైతే దేవుడు అద్వితీయుడు అని చెప్పడం జరిగింది వారి గ్రంథంలో. అంటే ఈ బైబిల్ అయినా, ఖురాన్ అయినా, భగవద్గీత, వేదాలైనా సరే ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించి సూర్యుని, చంద్రుని, నక్షత్ర మండలాలను, వాటి మధ్య ఉన్న సమస్తాన్ని సృష్టించిన దేవుడే ఈ గ్రంథాలన్నింటినీ పంపించినవాడు, ఈ ధార్మిక గ్రంథాలన్నింటినీ. అందులో ఆయన గురించి చాలా వివరంగా చెప్పడమే జరగ కాకుండా ఆయా భాషలో వారికి సందేశం అనేది తెలియజేయడం జరిగింది. అందుకనే నేను చెప్తున్నాను మరలా, ఓ క్రైస్తవులారా, ఓ హైందవులారా, ఓ ముస్లింలారా, మనందరి దేవుడు కేవలం ఒక్కడే, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు.
మరి ఆయననే దేవుడిగా నమ్ముకొని, ఆయననే దేవుడిగా పూజించి, ఆయననే దేవుడిగా తెలుసుకొని, పరిశీలనతో, పరిశోధనతో, ధార్మిక గ్రంథాల అధ్యయనంతో మరి ముందుకు సాగాలని నేను ప్రతి ధార్మికుడిని, ప్రతి క్రైస్తవుని, ప్రతి హైందవుని, ప్రతి ముస్లింని నేను హృదయపూర్వకంగా మరి వేడుకుంటున్నాను. ఈ యొక్క వీడియోల ఉద్దేశంలో మతాలు మారడం కాదండి, అంతవరకు కూడా ఎవరు జీవిస్తున్న మతంలోనే వారి యొక్క ధార్మిక గ్రంథాల వెలుగులో సత్యం ఏమిటి అని తెలుసుకొని ఆ సత్యంపై మరి స్థిరచిత్తులై నడవాలని కోరుకుంటూ, అంతేకాకుండా వాస్తవంగా మనందరినీ సృష్టించిన దేవుడు కేవలం ఒక్కడే అని, మరి ఆయన చెప్పినటువంటి విధంగా జీవితం గడిపితేనే మనకి ఈ ప్రపంచంలో మనశ్శాంతి, తదనంతర జీవితంలో మోక్షము, స్వర్గము, మరి ఏమైతే బహుమతుందో అవి పొందుతాము. కాబట్టి ఈ విషయాలను తెలియజేసే అవకాశాన్ని ప్రసాదించినందుకు మనందరి దేవుడైనటువంటి ఆ సర్వ సృష్టికర్తకు మరి నేను మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మరి యొక్క విషయాన్ని ముగిస్తున్నాను.